పురాణాల ప్రకారం కశ్యప మహర్షికి ఇద్దరు భార్యలు, వినత మరియు కద్రువు. ఒకసారి వీరిద్దరూ సంతానం కోసం కశ్యపుని వరం అడిగారు. కద్రువ 1000 సర్పాలను కోరగా, వినత ఇద్దరు శక్తివంతములైన పుత్రులను కోరింది. కాలం గడిచింది. కద్రువకు వేలాది నాగులు పుట్టారు. వినతకు ఇద్దరు పుత్రులు, అరుణుడు, గరుడు. కానీ వినత ఒక చిన్న తప్పు చేసి శపథం పెట్టి ఓడిపోయి దాసిగా మారింది. గరుడు పెద్దవాడయ్యాక తల్లిని బంధనంలో చూసి అడిగాడు, అమ్మా, నిన్ను ఈ స్థితిలో ఎందుకు ఉంచారు అని. వినత కన్నీరు కారుస్తూ చెప్పింది, నాగులు నన్ను బానిసగా మార్చారు గరుడా. వారు నన్ను విడిచిపెట్టాలంటే ఒక షరతు పెట్టారు, ఆకాశంలో దాగిన అమృతం తెచ్చి ఇవ్వాలని. అప్పుడు గరుడు గర్జించాడు, నిన్ను బానిసగా చేసిన వారికి భయపడను, అమృతాన్ని తెచ్చి నిన్ను విముక్తి చేస్తాను అని అన్నాడు. గరుడు తన రెక్కలతో ఆకాశాన్ని కప్పివేశాడు. అతడు దేవలోకానికి దూసుకెళ్లాడు. దేవతల సైన్యం అతన్ని ఆపడానికి ప్రయత్నించింది. ఇంద్రుడు వజ్రాయుధం విసిరాడు. అయినా గరుడు తలవంచలేదు. తన పక్షరజాలంతో ఆకాశం కదిలిపోయింది. చివరికి అతను అమృత కలశాన్ని సంపాదించాడు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఆయన చిరునవ్వుతో అన్నాడు, గరుడా, నువ్వు అమృతాన్ని పొందావు కదా, దాన్ని తాగాలని ఎందుకు కోరడం లేదు అని. గరుడు నమస్కరించి అన్నాడు, నా తల్లి స్వేచ్ఛే నాకు అమృతం ప్రభు, ఆశలు నన్ను బంధించవు అని. విష్ణువు ఆనందపడి అన్నాడు,
నన్ను కదిలించింది. నువ్వు నా వాహనమై నా ప్రతి యుగంలో నాతో ఉంటావు.
అలా గరుడు ఆ మహావిష్ణువుకు వాహనమయ్యాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.